Udayavani
Hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముచ్చల.
పవిత్ర రంజాన్ సందర్భంగా కావలి వైకుంఠపురం మదీనా మసీదులో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మదీనా మసీద్ కమిటీ సభ్యులు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం పలికి ప్రార్థనలో పాల్గొన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదర సోదరిమణులకి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రంజాన్ పండుగని మతాలకి అతీతంగా హిందూ ముస్లిం సోదరులందరూ రంజాన్ జరుపుకోవడం సంతోషంగా ఉందని, రంజాన్ పర్వదిన రంజాన్ పర్వదినాన ముస్లిం సోదర సోదరిమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మదీనా మసీద్ పెద్దలు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number eight six three double nine four eight six nine three.